ఒకప్పుడు ఒక చిన్న ఇంట్లో ఆర్యన్ అనే ఒక చిన్న బాలుడు ఉండేవాడు. ఆటబొమ్మలతో నిండిన గదిలో ఉన్నప్పటికీ ఆర్యన్కి తరచూ ఒంటరిగా అనిపించేది. ఒకరోజు తన ఇష్టమైన ఆట వస్తువులతో కూర్చుని ఉండగా వంటగదిలో తన తల్లి బిజీగా ఉన్న శబ్దాలు వినిపించాయి. ఆసక్తిగా ఆర్యన్ వంటగదిలోకి తొంగి చూశాడు. తన తల్లి ఆహారం సిద్ధం చేస్తూ, గిన్నెలు కడుగుతూ తిరుగుతూ ఉన్నది చూశాడు. ఆర్యన్ తన వంతుగా ఏదైనా సహాయం చేయాలా అని ఆలోచించాడు. ఆర్యన్ సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. తన తల్లి కడిగి పెట్టిన గిన్నెలు తుడవడానికి డిష్ క్లాత్ తీసుకొని జాగ్రత్తగా తుడవడం మొదలుపెట్టాడు. సహాయం చేసిన ఆనందంతో ప్రేరణ పొందిన ఆర్యన్ తన గదిని శుభ్రం చేయాలని నిర్ణయించుకున్నాడు. నేలపై పడిన ఆట వస్తువులను సర్దడం ప్రారంభించాడు. తరువాత ఆర్యన్ మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి తాను ఎలా సహాయం చేయగలడని అడిగాడు. అతని తల్లి అతనికి కూరగాయలు కడగమని ఇచ్చింది. రోజు చివరికి ఇల్లు శుభ్రంగా, భోజనం సిద్ధంగా ఉంది. ఆర్యన్ తన తల్లి యొక్క ముఖంలో సంతోషాన్ని చూడగలిగాడు. ఆమె ఎంతో ఆనందంగా అతనిని చూసి అతనికి నచ్చే ఒక స్వీట్ ఇచ్చింది. ఆర్యన్కి తన తల్లి యొక్క రోజుని సులభం చేయగలిగినందుకు గర్వంగా మరియు ఆనందంగా అనిపించింది. ఆ రోజు ఆర్యన్ ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్చుకున్నాడు. ఇతరులకు సహాయం చేయడం సంతోషాన్ని మరియు తృప్తిని ఇస్తుందని అతనికి అర్థమైంది. తన తల్లికి సహాయం చేసిన తరువాత తన స్నేహితులకు సహాయం చేయాలనే నిర్ణయం తీసుకున్నాడు. నీతి: ఇతరులకు సహాయం చేయటం ఆనందాన్ని మరియు తృప్తిని కలిగిస్తుంది.